Audio Jungle.
సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు మిత్రులు నూకల రంగారావు గారి ఇంట్లో మరి ఇఫ్తార్ దావతే ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మేమందరం కూడా కార్యక్రమంలో పాల్గొన్నాం. రంజాన్ పండుగ సందర్భంగా మరి ఒక మంచి సాంప్రదాయం, భిన్నత్వంలో ఏకత్వంలో ఉన్న దేశం, అందరూ కలిసిమెలిసి సామరస్యత జీవితం గడిపే దేశం. పండుగలు ఏమైనా అన్ని పండుగలు అందరూ తమ సంతోషాన్ని పంచుకోవాలా, ఆ పండుగల్లో ఉన్న మంచిని అందరం తీసుకోవాలి. అందుకే రంజాను, దీపావళి, దసరా, సంక్రాంతి, క్రిస్మస్ అన్ని పండుగలలో ఒకరినొకరు అన్యోన్యతతో ఉంటూ ముందుకు సాగేటటువంటి సమైక్య భారతావని ఈ దేశం. ఇదే సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలా, మనందరం కలిసిమెలిసి ఉండాలనే ఒక మంచి సందేశంతో రంగారావు గారి ఇంట్లో ఇఫ్తార్ పార్టీ ఏర్పడడం సంతోషకరం. రంజాన్ ఇచ్చినటువంటి సందేశం, ప్రతి మనిషి తన ఆకలిని, దప్పిక, బాధని తెలుసుకొని ఆ బాధతో ఉన్నటువంటి తోటి మానవులకు సహాయం అందించాలనేటటువంటి ఒక మంచి సందేశాన్ని రంజాన్ ఇచ్చింది. శత్రువుని కూడా ప్రేమించేటటువంటి మంచి గుణాన్ని అందరం అలవర్చుకోవాలి. అందుకే విద్వేషం లేని భారతావని నిర్మాణం చేసుకోవాలి. అటువంటి భారతదేశాన్ని కాపాడుకోవడంలో మనందరం కలిసి పనిచేద్దామని రంజాన్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతీయులందరం మన ప్రాంతం, మన దేశం, మన రాష్ట్రం, మన జిల్లా మనందరం ఐకమత్యంతో ముందుకు సాగి సహజీవనంగా ఉండేటటువంటి మన లౌకిక భారతదేశాన్ని కాపాడుకుందామని తెలియజేస్తున్నాం.
పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాస్ సందర్భంగా వారిని ఒకరోజు ఇఫ్తార్ విందుకు పిలిచి నా కోరిక మన్నించి వారందరూ విచ్చేసినందుకు మరి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆ ఆశీస్సుల వల్ల ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరులకి మరి నిజంగా కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు, మిత్రులు, కాంగ్రెస్ పార్టీకి చెందినవారు, ఇతర పక్షాలకు చెందినటువంటి నాయకులు అందరూ రావటం చాలా ఆనందంగా ఉంది.
हाथ पकड़ नहीं दिखना।
ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి సిపిఐ నాయకులు సాబీర్ పాషా గారికి మరియు ఇతర మా కాంగ్రెస్ నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. సెలవు.
Audio Jungle.